తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel BVG updates YouTube channel. మనకి విడతల వారీగా rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు. మనకి ఈరోజు కూడా rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందని మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు స్పష్టం అయితే చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు 3 నుంచి 4 ఎకరాల వారికి విడతల వారీగా ఈ rythubarosa డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈరోజు కూడా మనకి మొదటి ఎకరం నుంచి మొదలుకొని మనకి 10 ఎకరాలు అలాగే 22 ఎకరాల వరకు ఉన్న సాగులో ఉన్న ప్రతి భూమి ఉన్న వారికి రైతన్నల ఖాతాల్లో rythubarosa డబ్బులు అనేది ఈరోజు పంపిణీ చేస్తున్నారండి. మనకి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఈరోజు కూడా మనకి DTT పద్ధతి ద్వారా డైరెక్ట్ పేమెంట్ అనేది ఖాతాలోకి రావడం అయితే జరుగుతుంది. అదే విధమైనటువంటి ఇప్పటి వరకు మనకి ఈరోజు నిన్నటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి 40 లక్షల మంది రైతన్నల ఖాతాల్లో మనకి 4,238 కోట్ల రూపాయలు డబ్బులు అనేది రైతన్నల ఖాతాల్లో 5 ఎకరాల లోపున రైతన్నల ఖాతాల్లో డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరిగిందంట. ఇక ఈరోజు కూడా మనకి మనకి 2 కోట్ల నుంచి 3 కోట్ల రూపాయలు కూడా ఈరోజు కూడా రైతన్నల ఖాతాల్లో మనకి 6 నుంచి మనకి 10 నుంచి 22 ఎకరాల లోపున రైతన్నల ఖాతాల్లో డబ్బులు అనేది పంపిణీ చేసేందుకు సర్వం సిద్ధం చేయడం అయితే జరిగిందంట. ఇక అధికారులకు సూచనలతో అదేవిధంగా ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారు తక్షణమే మనకి ఇటువంటి రైతన్నల ఖాతాల్లో భూ సర్వే చేసిన రైతన్నల ఖాతాల్లో మళ్ళీ భూ సర్వే అనేది చేసిన తర్వాత అదే విధమైనటువంటి రైతన్నల ఖాతాలు హోల్డ్ నుంచి తీసివేసి ప్రభుత్వ ట్రెజరీ బ్యాంక్ అకౌంట్ల నుంచి రైతన్నల ఖాతాల్లోకి వీలైనంత తొందరలో మనకి ఎకరానికి చొప్పున 6,000 రూపాయలు యాసంగి పంటకు సంబంధించిన rythubarosa నిధులు అనేది తక్షణమే విడుదల చేయాలని మంత్రులకు అధికారులకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు జారీ చేశారు. ఇక ఈరోజు ఏ జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేస్తున్నారు, ఎటువంటి ఖాతాలలో జమ చేస్తున్నారో ఈ వీడియోలో అయితే మీకైతే పూర్తి స్పష్టత సమాచారం అర్థమయ్యే విధంగా మీకైతే చెప్పడానికి ప్రయత్నిస్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియోని ఎవరైనా ఇప్పటివరకు చూస్తున్న వారు ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకొని వీడియోని కూడా షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా rythubarosa డబ్బులు అనేది పంపిణీకి సిద్ధమైతే జరిగింది. సో మనకి PM Kisan నిధికి సంబంధించిన డబ్బులు కూడా జమ చేయడం అయితే జరిగింది. మనకి ఇప్పటివరకు PM Kisan నిధికి సంబంధించిన కేంద్ర ప్రభుత్వం మనకి రైతన్నల ఖాతాలో డబ్బులు విడుదల చేసింది. మనకి 2,000 చొప్పున 6,000 జమ చేయడం అయితే జరిగింది. ఇవాళ దేశంలోని 9.7 కోట్ల మంది రైతన్నల ఖాతాల్లో 2,000 చొప్పున 22 కోట్ల రూపాయలను జమ చేసినట్టుగా నివేదికనైతే ఇక్కడ చూడడం అయితే జరుగుతుంది. మనకి ఈ రోజు వరకు, నిన్నటి వరకు పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు కూడా 30,000 కోట్ల రూపాయలు అనేది ఈకేవైసీ చేసిన వారి రైతన్నల ఖాతాల్లో పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు కూడా 2,000 రూపాయలు జమ చేయడం అయితే జరిగింది. ఇక ఈకేవైసీ చేసినటువంటి ఎన్పిసిఐ లింక్ అప్డేట్ చేసిన ప్రతి రైతన్నల ఖాతాల్లో పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు, rythubarosa డబ్బులు ఈరోజు కూడా పంపిణీ చేస్తున్నారు. మనకి ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో ఈరోజు rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు. మనకి హైదరాబాద్ జిల్లా చుట్టుపక్కల ఉన్న జిల్లా నుంచి మొదలుకొని మనకి నల్గొండ, నాగర్ కర్నూలు, అదేవిధంగా నిర్మల్, ఆదిలాబాద్, సిరిసిల్ల, మంచిర్యాల, మెదక్, సిద్దిపేట, కామారెడ్డి ఇటువంటి జిల్లాల వారీగా ఈ rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ rythubarosa డబ్బులు మీ ఖాతాలో తొందరగా నేరుగా జమ కావాలంటే ఖచ్చితంగా ఈ కేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉండండి. సో అప్పుడే ఇప్పటివరకు రైతన్నల ఖాతాల్లో అర్హులై ఉన్నా కూడా, సాగులో చేస్తున్న భూమి ఉన్నా కూడా 1, 2, 3 ఎకరాలు డబ్బులు అనేది మీ ఖాతాలో జమ కాకపోతే తప్పకుండా మీ దగ్గరున్న ఏఓ కార్యం లేదంటే ఏఓ కార్యంలోకి వెళ్ళి మీరైతే అక్కడ అప్లికేషన్ ఇచ్చినట్టయితే మీకు అర్హులా ఉన్నారా లేదా అని చెక్ చేసుకొని మీకు 2 నుంచి 3 ఎకరాల లోపు ఉన్న రైతన్నల ఖాతాల్లో ఆ డబ్బులు అనేది పంపిణీ చేసినట్టుగా సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. సో ఈరోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇది. Thank you guys.